హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to A S crazy foods. ఈరోజు మన స్పెషల్ వచ్చి మజ్జిగ చారు అండి. ఈ మజ్జిగ చారుని ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారండి. ఇప్పుడు మన స్టైల్లో మనం చేద్దాం. ఈ సమ్మర్లో ఈ మజ్జిగ చారు తినడం వల్ల డిహైడ్రేషన్ కాకుండా ఉంటారండి. అలానే మీ శరీరానికి చలవ చేయడమే కాదండి, మీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీకు ఆరోగ్యం బాగాలేనప్పుడు, లేటుగా లేచినప్పుడు, మీకు బద్ధకంగా ఉన్నప్పుడు, అలానే మీకు అస్సలు టైం లేదు, ఆఫీస్ నుంచి మా హస్బెండ్ వచ్చేస్తారు, స్కూల్ నుంచి మా పిల్లలు వచ్చేస్తారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, అలాంటి టైంలో కూడా ఈ మజ్జిగ చారు ఐదంటే ఐదు నిమిషాలు రెడీ చేసేయచ్చండి. ఈజీగా అయిపోవడమే కాదు, టేస్ట్ కూడా అద్దరిపోతుందండి. అమ్మ చెప్పే మాటలు ఎంత కమ్మగా ఉంటాయో ఈ మజ్జిగ చారు కూడా అంతే కమ్మగా ఉంటుందండి. అమ్మలా కమ్మగా ఉండే ఈ మజ్జిగ చారుని చేసేద్దామా మరి? హాఫ్ లీటర్ ఇంట్లో తోడుపెట్టిన పెరుగు తీసుకుంటున్నాను. మీ దగ్గర అవైలబిలిటీ లేకపోతే షాప్లో దొరికే పెరుగు అనేది తెచ్చుకోండి. ఇంట్లో తోడుపెట్టిన పెరుగు అయితే కమ్మగా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే మీరు షాప్ నుంచి తీసుకొచ్చిన పెరుగైనా యూజ్ చేసుకోవచ్చు. హాఫ్ లీటర్ పెరుగుని బౌల్లో తీసుకుందామండి. బౌల్లో తీసుకున్న పెరుగుని ఎటువంటి తరగలు లేకుండా బాగా బీట్ చేసుకోండి. నేనైతే లైట్గా పుల్లగా ఉన్న పెరుగు తీసుకున్నా అండి. చాలామందికి పుల్లగా ఉంటే నచ్చదు, అలాంటి వాళ్ళు మాత్రం పుల్లగా లేని పెరుగు తీసుకోండి, సరిపోతుంది. మనం ఈ విధంగా కలుపుకున్న తర్వాత కూడా పెరుగులో కాస్త తరగలు ఉంటాయండి. అందుకని పెరుగులో వాటర్ వేయకుండా ఇప్పుడు సాల్ట్ వేసుకోండి. అలాగే ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఒక కప్పు ఆనియన్స్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. రెండు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాం. ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర తరుగు అనేది వేసుకుందామండి. వేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, సాల్ట్ అనేది పెరుగులో కలిసేలాగా బాగా కలుపుకుందామండి. ఈ విధంగా మనం కలుపుకునే టైంలో పెరుగులో ఏమైనా గడ్డలుగా ఉండిపోతే అవి కూడా ఇప్పుడు బాగా కలిసిపోతాయండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే లైట్గా వాటర్ వేసుకుంటున్నాను. మీరు మరీ పల్చగా కావాలనుకుంటే వాటర్ కొంచెం ఎక్కువగా వేసుకోండి. గుర్తుపెట్టుకోండి, స్టార్టింగ్లోనే పెరుగులో వాటర్ కలిపారంటే పెరుగులో వాటర్ సరిగా కలవక పెరుగు అనేది గడ్డలుగా ఉండిపోతుందండి. అందుకని నేను చెప్పినట్టు చేసుకోండి, తరగలు లేకుండా బాగా కలిసిపోతుంది. ఇప్పుడు పెరుగులో కావాల్సిన తాలింపు అనేది మనం ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అనేది యాడ్ చేసుకుందామండి. మనం చేసేది పెరుగు చట్నీ కాబట్టి దీంట్లోకి పెద్దగా ఆయిల్ అవసరం లేదండి. లైట్గా తాలింపు ఫ్రై అయ్యేంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, సాయి మినపప్పు వేసుకుని ఈ తాలింపుని మనం మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ తాలింపుని మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. మీకు కావాలంటే సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలానే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోవట్లేదండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, మీ ఇష్టం. తాలింపు అనేది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, చిటికెడు పసుపు వేసుకుని ఒకసారి మనం లైట్గా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయ్యే టైంలో మంట అనేది సిమ్లో పెట్టుకోండి, లేకపోతే స్టవ్ ఆఫ్ చేసినా నో ప్రాబ్లం.
ఇప్పుడు ఫ్రై అయిన తాలింపుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పెరుగులోకి యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ పెరుగులోకి ఈ తాలింపు మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకుందామండి. ఈ విధంగా కలుపుకునే టైంలో పెరుగులోకి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. సరిపోకపోతే మీ రుచికి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ చారు రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.